నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన PIE విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో లెసను చట్టాలు హక్కులు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా కంటెంట్ అదే విధంగా చేసాం, మెథడాలజీ కూడా అదే విధంగా చేసాం. ఇప్పుడు PIE చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత అధ్యాయం ఐదు. ఈ అధ్యాయం ఐదులో ఇరవై తొమ్మిది ముప్పై సెక్షన్లు ఉన్నాయి. ఈ సెక్షన్లు దేని గురించి తెలియజేస్తున్నాయి అంటే నాణ్యమైన విద్యకు ప్రణాళికలు, మూల్యాంకన విధానాలు వాటి గురించి తెలియజేస్తున్నాయి. అధ్యాయం ఐదులో ఇరవై తొమ్మిది ముప్పై సెక్షన్లు ఉన్నాయి. ఈ రెండు సెక్షన్లు కూడా నాణ్యమైన ఆ విద్యా ప్రణాళికలు, మూల్యాంకన విధానాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా సెక్షన్ ఇరవై తొమ్మిది సంబంధిత అధికారం పొందిన అకాడమిక్ సంస్థలు ఏవైతే ఉంటాయో ఈ సంబంధిత అధికారం పొందిన అకాడమిక్ సంస్థలే పాఠ్య ప్రణాళికను, మూల్యాంకన విధానాన్ని నిర్ధారిస్తాయి. అంటే ప్రభుత్వ అధికారం పొందిన ఈ సంస్థలే పాఠ్య ప్రణాళిక, మూల్యాంకన విధానాలను నిర్ధారిస్తాయి. అదేవిధంగా బోర్డు పరీక్షలు నిషేధం. ఎలిమెంటరీ విద్య పూర్తి చేసిన బాలలకు ధృవీకరణ పత్రం అందించాలి. ఇది కూడా సెక్షన్ ముప్పై చెప్పింది. బోర్డు పరీక్షలు నిషేధము ఈ ఎలిమెంటరీ స్కూల్ సంబంధించి. అదేవిధంగా ఎవరైతే ఎలిమెంటరీ విద్య పూర్తి చేస్తారో ఆ పూర్తి చేసిన బాలలకు ధృవీకరణ పత్రం కూడా అందించాలి అని చెప్పేసి సెక్షన్ ముప్పై తెలియజేస్తుంది. అధ్యాయం ఆరు, ఇందులో ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు సెక్షన్లు ఉన్నాయి. అధ్యాయం ఆరులో ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు సెక్షన్లు ఉన్నాయి. ఇవి బాలల హక్కుల సంరక్షణ, పర్యవేక్షణ, ఫిర్యాదుల పరిష్కారం, సలహా సంఘాల ఏర్పాటు గూర్చి ఈ ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు సెక్షన్లు తెలియజేస్తున్నాయి. బాలల హక్కుల సంరక్షణ, పర్యవేక్షణ, ఫిర్యాదుల పరిష్కారం, సలహా సంఘాల ఏర్పాటును తెలియజేస్తున్నాయి. సెక్షన్ ముప్పై ఒకటి బాలల హక్కులు పర్యవేక్షించాలి అని తెలుపుతుంది. ముప్పై ఒకటో సెక్షను బాలల హక్కులను పర్యవేక్షించాలని తెలుపుతుంది. ముప్పై రెండో సెక్షను చట్టంలో అంశాలు ఉల్లంఘించినప్పుడు సెక్షన్ ముప్పై ఒకటితో సంబంధం లేకుండా, అంటే బాలల హక్కులు పర్యవేక్షించాలి ఈ అంశంతో సంబంధం లేకుండా స్థానిక అథారిటీకి ఫిర్యాదు చేయవచ్చు. ఎప్పుడు? చట్టంలో అంశాలు ఉల్లంఘించబడినప్పుడు సెక్షన్ ముప్పై రెండు తెలియజేస్తుంది. అదేవిధంగా సెక్షన్ ముప్పై మూడు బాలల హక్కుల సంరక్షణకు జాతీయ సలహా సంఘము లేదా జాతీయ సలహా మండలి ఏర్పాటు చేయాలి. బాలల హక్కుల సంరక్షణకు జాతీయ సలహా సంఘము లేదా జాతీయ సలహా మండలి ఏర్పాటు చేయాలని తెలుపుతుంది. జాతీయ సలహా సంఘము సభ్యులు పదిహేనుకు మించరాదు అని కూడా ఈ సెక్షన్ ముప్పై మూడు తెలుపుతుంది. ఇందులో చైర్పర్సన్గా ప్రాథమిక విద్యాశాఖ మంత్రి ఉంటాడు. చైర్పర్సన్ ఎవరు అంటే జాతీయ సలహా సంఘంలో ప్రాథమిక విద్యాశాఖ మంత్రి. కో చైర్పర్సన్గా పాఠశాల విద్యా కార్యదర్శి వ్యవహరిస్తారు. సెక్షన్ ముప్పై నాలుగు బాలల హక్కుల సంరక్షణకు రాష్ట్ర సలహా సంఘం. జాతీయ సలహా సంఘం అయితే సెక్షన్ ముప్పై మూడు, రాష్ట్ర సలహా సంఘం అయితే సెక్షన్ ముప్పై నాలుగు తెలుపుతుంది. లేదా రాష్ట్ర మండలి ఏర్పాటు చేయాలి. దేనికి? బాలల హక్కులు సంరక్షించడానికి. ఏ సెక్షన్ తెలుపుతుంది? సెక్షన్ ముప్పై నాలుగు తెలుపుతుంది. ఇందులో కూడా పదిహేను మంది మించకుండా నియమించబడాలి సభ్యులు. వీరు ఎవరై ఉండాలి అంటే విద్యాభివృద్ధిలో జ్ఞానము అనుభవం ఉన్నవారు, జ్ఞానము అనుభవము ఉన్నవారు ఈ యొక్క పదిహేను మంది సభ్యులలో నియమించబడాలి. అదేవిధంగా అధ్యాయం ఏడు, ఇందులో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి. ఇది చట్టం అమలు గూర్చి ఆదేశాలు, ప్రాసిక్యూషన్ చేపట్టవలసిన చర్యలు పొందుపరిచారు. ఈ యొక్క అధ్యాయం ఏడులో సెక్షన్ ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిదిలో చట్టం అమలు గూర్చి ఆదేశాలను, ప్రాసిక్యూషన్ చేపట్టవలసిన చర్యలను పొందుపరచడం జరిగింది. ఇక్కడ సెక్షన్ ముప్పై ఐదు చట్టం అమలుకు సంబంధించి ప్రభుత్వాలకు మార్గదర్శకాలు కేంద్ర ప్రభుత్వాలు జారీ చేయవచ్చు. చట్టం అమలుకు సంబంధించి ప్రభుత్వాలకు మార్గదర్శకాలను కేంద్ర ప్రభుత్వం జారీ చేయవచ్చు. సెక్షన్ ముప్పై ఆరు ప్రాసిక్యూషన్ ముందస్తు అనుమతి పొందాలి. ప్రాసిక్యూషన్కి ముందస్తు అనుమతి తీసుకోవాలి. శిక్షార్హ నేరాలు ఏవైతే ఉంటాయో ఆ శిక్షార్హ నేరాలకు ప్రభుత్వ అధికారి ఆమోదం పొందిన తరువాత మాత్రమే ప్రాసిక్యూషన్ చేపట్టాలి. శిక్షార్హం పొందిన నేరాలు ఏవైతే ఉంటాయో వాటికి ప్రభుత్వ అధికారి యొక్క ఆమోదం పొందిన తర్వాతే ప్రాసిక్యూషన్ చేపట్టాలి. సెక్షన్ ముప్పై ఏడు చట్ట నియమాలు ఆదేశాల అమలులో సదుద్దేశంతో చేపట్టిన చర్యలకు రక్షణ, అంతేకాకుండా సంబంధిత ప్రభుత్వ వ్యక్తులపైన చట్టపరమైన ప్రొసీడింగ్స్ చేపట్టడానికి వీలు లేదు అని చెప్పి సెక్షన్ ముప్పై ఏడు తెలుపుతుంది. తర్వాత పాఠశాల నిబంధనలు. ఇక్కడ ఒకటి ఐదు తరగతిలో చూసినట్లయితే నూట యాభై మంది విద్యార్థులు దాటితే ప్రాథమిక పాఠశాలకు హెచ్ఎం పోస్టు సెపరేట్గా కేటాయిస్తారు. నూట యాభై మంది విద్యార్థులు దాటితే విద్యార్థులతో సంబంధం లేకుండా, ఈ టీచర్ స్టూడెంట్ రేషియోతో సంబంధం లేకుండా నూట యాభై మంది విద్యార్థులు దాటితే ఆ పాఠశాలకు ప్రత్యేకంగా హెచ్ఎం పోస్టు కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ అరవై వరకు పిల్లలు ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులు కేటాయిస్తారు. అరవై ఒకటి నుంచి తొంభై మంది పిల్లలు ఉంటే ముగ్గురు ఉపాధ్యాయులు ఉంటారు. అదేవిధంగా తొంభై ఒకటి నుంచి నూట ఇరవై మంది పిల్లలు ఉంటే నలుగురు ఉపాధ్యాయులు కేటాయించడం జరుగుతుంది. నూట ఇరవై ఒకటి నుంచి రెండు వందల మంది పిల్లలు ఉంటే ఐదుగురు ఉపాధ్యాయులు మరియు ఒక హెచ్ఎంను కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వందల మంది పిల్లలు దాటితే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి నలభైకి మించకుండా ఉంటుంది. అంటే ప్రతి నలభై మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు చొప్పున కేటాయించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందులో హెచ్ఎం మినహాయించబడి ఉంటారు. అంటే హెచ్ఎం పోస్ట్ సెపరేట్గా ఉంటుంది. ప్రతి పిల్లవారికి ప్రతి నలభై మందికి కూడా ఒక ఉపాధ్యాయుడు చొప్పున కేటాయించడం జరుగుతుంది. తర్వాత ఆరు ఎనిమిది తరగతులు చూసినట్లయితే ఇందులో సైన్స్, గణితం, సోషల్, భాషలు వీటికి ఒక్కొక్క ఉపాధ్యాయుడు తరగతికి కనీసం ఒక ఉపాధ్యాయుడు ఉండాలి. ఆరు నుంచి ఎనిమిది తరగతులకు సంబంధించి ఒక సబ్జెక్ట్ టీచరు ఉండాలి. అంతేకాకుండా ఇక్కడ ఒక క్లాస్ టీచరు కూడా ఉండాలి అని చెప్పేసి పేర్కోవడం జరిగింది. ప్రతి ముప్పై ఐదు మంది విద్యార్థులకు ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఉండాలి. ఆరు ఎనిమిది తరగతులకు సంబంధించి ప్రతి ముప్పై ఐదు మందికి ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఉండాలి. ఇక్కడ అడ్మిషన్స్ వందకు పైగా ఉన్న చోట వందకు పైగా అడ్మిషన్స్ ఉన్న చోట ఒక హెచ్ఎమ్, ఆర్ట్ ఎడ్యుకేషన్, ఆరోగ్యం మరియు వ్యాయామ విద్య, పని విద్య సబ్జెక్టులు కూడా పొందుపరచాలి. కనీసం తరగతి గది, office cum store cum H M room, కనీస తరగతి గది, office cum store cum H M room, మరుగుదొడ్లు, సాగునీటి సౌకర్యము, ఆట స్థలము ఉండాలి. విద్యా సంవత్సరంలో పని దినాలు చూసినట్లయితే ఒకటి ఐదు తరగతులకు సంబంధించి రెండు వందల రోజులు పని చేస్తుంది పాఠశాల. ఒకటి నుంచి ఐదు తరగతులకు కనీసం రెండు వందల రోజులు పనిచేస్తుంది. ఇది ఎనిమిది వందల ఇన్స్ట్రక్షనల్ అవర్స్గా కేటాయించబడి ఉంటుంది. ఎనిమిది వందల ఇన్స్ట్రక్షనల్ అవర్స్ అవర్స్గా కేటాయించబడి ఉంటుంది. అదేవిధంగా ఆరు ఎనిమిది తరగతులకు సంబంధించి రెండు వందల ఇరవై పని దినాలు ఉంటాయి. కనీసం రెండు వందల ఇరవై పని దినాలు ఉంటాయి. ఇక్కడ వెయ్యి ఇన్స్ట్రక్షనల్ అవర్స్ అనేవి అవసరమవుతాయి.
ఉపాధ్యాయుని వారాంత వారపు పని గంటలు చూసినట్లయితే, వారానికి ఉపాధ్యాయుడు పని గంటలు చూసినట్లయితే ప్రిపరేషన్ అవర్స్తో కలిపి నలభై ఐదు టీచింగ్ అవర్స్ అవసరమవుతాయి ఉపాధ్యాయునికి వారపు పని గంటలు చూస్తే. అదేవిధంగా బోధనా అభ్యసన సామాగ్రి ప్రతి తరగతికి అవసరతను బట్టి ఈ యొక్క సామాగ్రి అనేది అందించాలి. అదేవిధంగా గ్రంథాలయం, మ్యాగజైన్స్, కథల పుస్తకాలు, పత్రికలు ఉండాలి. వాటితో పాటు సబ్జెక్టు బుక్స్ కూడా అవసరమవుతాయి, అవి వాటిని కూడా పొందుపరచాలి. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పరికరాలు అవసరతను బట్టి అవి అందించాలి. ఆర్టీఈ అమలు చేస్తున్న దేశాలలో మొట్టమొదటి స్థానంలో ఉన్న దేశం ఏది అంటే చిలీ. ఆర్టీఈ అమలు చేస్తున్న దేశాలలో మొట్టమొదటి స్థానంలో ఉన్న దేశం చిలీ. అదేవిధంగా చిలీలో ఆరు నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల విద్యార్థులకు ఉచిత నిర్బంధ విద్య అందిస్తున్నారు చిలీలో. ఇది ప్రపంచంలోనే ఆర్టీఈ అమలు చేస్తున్న దేశాలలో మొదటి స్థానంలో ఉంది. ఆరు నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు కూడా ఉచిత నిర్బంధ విద్య చిలీలో అందిస్తున్నారు. భారతదేశంలో అయితే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉచిత నిర్బంధ విద్యను అందించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.